ప్రబోధ 8. నిష్కామ కర్మయే యోగం. ఇది మానవునియందున్న పశు స్వభావములను రూపుమాపి దివ్య స్వభావములుగా మార్చును. ఆత్మభావనతో చేయు మానవ సేవ తన అభివృద్ధికే సహాయపడుతుంది. ఆధ్యాత్మిక మార్గంలో మానవుని వెనుకకు చూసుకోకుండా ఆపుతుంది. వ్రతములు, పూజలు మొదలైన వాటికంటే సేవయే శ్రేష్టమైనది. సేవ నీలోని అహంకారమును ధ్వంసం చేస్తుంది, హృదయాన్ని విప్పుతుంది, వికసింపజేస్తుంది. నిష్కామ సేవయను ఉత్తమోత్తమ ఆదర్శముపై నీ జీవిత సౌధము నిర్మించుకో. నిష్కామ సేవ అనే ఆదర్శము ద్వారానే నీకు ఇతర ఆదర్శములు, సుగుణములు అలవడును. సేవ హృదయమును బహిరంగపరుస్తుంది, నీ చైతన్యమును వికసింపజేస్తుంది, ఆత్మ గంభీరమును కలిగిస్తుంది. నిష్కామ సేవ విద్య యొక్క హృదయము. పవిత్ర ప్రేమ యొక్క ముఖ్యమైన వైఖరియే విద్య, కాని ఇంకొకటి కాదు. ఎవడు మానవకోటికి మేలు చేస్తాడో వాడు భగవంతుడికి ముద్దు బిడ్డడు, దేశమునకు ఆదర్శ సోదరుడు, ఆత్మజ్ఞాన పాత్రుడు. ఇతరుల మేలు వృద్ధి చెందాలని ఎవడైతే తన ధనమును, బలమును, ఆలోచనను, ప్రసంగమును వినియోగించునో వాడే మహిమగల మానవుడు. వాడే పుడమిపై పుట్టిన కారణ జన్ముడు, నిష్కామ సేవావ్రతుడు, స్వధర్మ వ్రతుడు అయిన మానవుడు ఎక్కడున్నా శాంతంగానే ఉండును. తన పరిసర ప్రాంతాలు కూడా శాంతంగా నిండి ఉండును. సర్వవ్యాపకమైన ప్రేమ అనేది దైవ పటము వద్ద తన అహంకారమును హోమము చేయించున్నదే విద్య. అట్లు గావించిన తదుపరే ఆధ్యాత్మిక అభివృద్ధికి పునాది అనే మనోపవిత్రతను సంపాదించుకొనును. మనసును దైవచింతనలో, హృదయమును పవిత్ర భావములలో, చేతలు నిష్కామ కర్మలతో పోషించు దైవ గుణమునే విద్య అని చెప్పవీలగును. సేవలోని రహస్యమును మొదట నేర్వవలయును. ఇంకొకరికి నీవు సేవ చేయాలి అంటే వానిని నీవు అన్ని విధాలా సంతోషపెట్టి తీరాలి. అంతేగాని సేవ సేవ అని ఇతరులను బాధించుట సేవ కాదని కూడా తెలుపుతుంది విద్య. సేవ చేయునప్పుడు తన సొంత తృప్తి కొరకై చేస్తున్నానను పద్ధతిలో చేయరాదు. నీ జీవితములో ఆ కర్మ అగత్యమైనదను భావముతో చేసి తీరాలి.
ఇదే విద్య యొక్క అంతర్భావం. ఇల్లు కట్టుటకు ఇటుకలు, సున్నము ఎంత అవసరమో అలాగే తన విధాయకమైన పని చేయాలనే త్రికరణ శుద్ధి గల సంకల్పమును కలిగించు విద్య సేవకంత అవసరం. ఇట్టి విద్యనే దేశాభివృద్ధికి కీలకం. మానవ కోటికి క్షేమమును కలిగించు రహస్య మార్గమేమన ఇతరులకు సేవ చేస్తూ వారి వల్ల తాను సేవ పొందాలని వేచి ఉండకుండుటే, అనగా తిరిగి ప్రతిఫలము ఆశించకుండుటే. కర్మ అను చెట్టు యొక్క వేరులను నిర్మూలము చేయి గొడ్డలి ఏదంటే సర్వకర్మలను భగవత్ ప్రీత్యార్థము గావించుటే. ఇదే ప్రధాన యజ్ఞం. ఈ యజ్ఞము యొక్క సారమే బ్రహ్మ విద్య. ఈ శరీరములోని ప్రతి నరములోనికి, ఎముకలోనికి, జీవాణువులోనికి సేవాభావం జొరపడాలి. ఇట్టి సేవాభావం ప్రతి ఆధ్యాత్మిక సాధనకు హస్తగతమైపోవాలి. సేవ ప్రేమ యొక్క మనోహర పుష్పము, హాని చేయని గుణము. ఆ పుష్పము యొక్క సువాసన, దయతో కూడిన చిన్న పనులు, మర్యాదలు నీకు అలవాటు అయ్యేటట్లు అభ్యసిస్తే అవి నీ స్వభావమునకు గొప్ప శోభను, ఆకర్షణను కలిగిస్తాయి. ఉత్తమోత్తమమైన సుఖము ఏదంటే తృప్తి ఎచ్చట కఠినముండదో, పవిత్రతయుండునో అచట సౌశీల్యత కాచుకొని ఉండును. ఎచ్చట దురాశ ఉంటుందో అచట దుర్గుణములు కాచుకొని ఉంటాయి. ఒంటి ఎద్దువలే విడిగా ఉండాలనే ప్రేరణను పూర్తిగా ధ్వంసం చేయాలి. అట్టి తలంపు కలలో సహితము కనరాదు. మొదట నిన్ను నువ్వు సంస్కరించుకోమని బోధిస్తుంది విద్య. తరువాత ఇతరులను చక్కబరచు అని ఆదేశిస్తుంది విద్య. భగవదర్పితమైన నిష్కామ సేవ మోహమును తొలగించును. దేశభక్తి, దేశప్రేమ ఇవి సకల మానవ కోటిపై ప్రేమ కన్నా ఎన్నో రెట్లు తక్కువ. అనగా సకల మానవులపై ప్రేమ కలిగి ఉండుటే నిజమైన భక్తి. నీ పనులు, నీ అభినయములు, నీ చూపులు, మాటలు, తిండి, దుస్తులు, పడక వీటి ద్వారా నీ స్వభావము రుజువైపోతుంది. కనుక మన మాటలు, ఆటలు, తలపులు, నడకలు సరి అయినవిగా, సాత్వికమైనవిగా, అవికారమైనవిగా ఉండాలి.
ఇతరుల వలన మనము నేర్చుకోగలిగిన మంచివి ఎన్నియో ఉన్నావను భావములు మనలో కలగాలి. ఆవేశము, ఇచ్ఛాశక్తి, సంకల్పము, క్రియాశక్తి, తెలివి, జ్ఞానశక్తి మీ ఉద్దేశములు యావన్మందికి సంబంధించినవై ఉండాలి. మీ హృదయము అందరికీ సంబంధించినదై ఉండాలి. ఆలోచనలు కూడా అంతే. గుడ్డ ఎలాగైతే దారాలతో నిండి ఉంటుందో అలాగే సంఘము, దేశము వ్యక్తులతో కూడి ఉంటుంది. భోజన సమయము యజ్ఞము. ఇది కక్కుర్తితో చిత్తవికారంతో తినరాదు. జీవితానికి మందులాగా భోంచేయాలి. ఎదురుపడే ప్రతి కష్టము నీ మనోశక్తిని వృద్ధి నొందించుకొనుటకు, నీవు అధిక బలవంతుడగుటకు లభించే సదవకాశముగా భావించాలి. ప్రకృతి యొక్క పద్ధతి ఏదంటే వృద్ధి పొందుటే. దైవత్వము యొక్క పద్ధతి ఏదంటే ఏకమగుటే. ఎవడైతే ఇతరులను ద్వేషిస్తాడో లేక చిన్నబరుచునో వాడు నిజముగా మూర్ఖుడు. ఏమంటే నిజంగా తాను తననే ద్వేషించుకొనుచున్నాడు, తనను తానే చిన్నబుచ్చుకొనుచున్నాడు. ఇది వానికి తెలియదు. అట్టి తెలియని తత్వమును తెలియజెప్పి ఏకత్వమందున్న దివ్యత్వాన్ని నిరూపించాలి విద్య. హృదయమను తోటలో దైవమను గులాబీ మొక్కలు, వినయమనే మల్లె మొక్కలు, ఔదార్యమను చంపక మొక్కలు పాతి పోషించాలి. విద్యార్థి మందుల పెట్టెలో విచక్షణ అను మాత్రలు, ఆత్మనిగ్రహమను ద్రావకము, నమ్మకమను దైవభక్తి, ఓర్పు కలిగిన పొడిని ఉంచుకోవాలి. అప్పుడే అజ్ఞానమను భయంకరమైన వ్యాధి నివారణ కాగలదు. ప్రపంచములో నాశనము చేయు శక్తులున్నాయి. వాటి పక్కపక్కనే మానవ కోటిని ఉద్ధరించే నిర్మాణాత్మక శక్తులు కూడా ఉన్నాయి. యంత్రాలను, బాంబులను పూజించే జడజీవులు కారాదు విద్యార్థులు. మంత్రాలను స్మరించి మాధవుని పూజించే సుజనులు కావాలి. అధికారము ఒక విధమైన నిషా పదార్థము. అది మనిషిని నాశనము చేయును, దౌర్భాగ్యాలను పుట్టించును. విద్య పుణ్యము చేకూర్చును. ఓం శ్రీ సాయిరాం.